जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच तेलंगाना एमआई गुरु जब्ते अवसर ले दो गुरु चलते अवसर ले दो मानव నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ పిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం మీరు వి ఆర్ ఫైటర్స్ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ బై సెండింగ్ జేల్ ఇల్లీగలి దేవన్లీ మేడ్ బీఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్